నమస్తే. శాకాంబరి ఉత్సవాల్లో అమ్మవారికి ఈ రోజు చివరి రోజు. అమ్మవారికి కూరగాయల అలంకరణ చేయడం జరిగింది. అలానే వేలాది మంది భక్తులు చుట్టుపక్కల నుంచే కాదు చాలా జిల్లాల నుంచి కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి పెద్ద ఎత్తున వచ్చారు. అలానే ఇక్కడ ఉన్నటువంటి దర్శన సమయంలో కానివ్వండి, వచ్చినటువంటి భక్తులకు కానివ్వండి, ఎలాంటి సౌకర్యాలు చేశారు, వీళ్ళ అంచనా ప్రకారం ఈ రోజు అమ్మవారిని ఎంతమంది దర్శనం చేసుకొని ఉన్నారు. ఇక్కడ ప్రస్తుతం మనతో ఆలయ ఈఓ శేషుభారతి గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా. ఈరోజు వరంగల్ మహానగరంలో ఉన్న భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో అద్భుతంగా శాకంబరిగా ఆఖరి రోజు అయినందున ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతోంది. మరి ఎవరైనా సరే భక్తులు వచ్చి ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకొని విధంగా క్యూ లైన్లు సెపరేట్గా తయారు చేయడం జరిగింది. మరి విఐపీలకి దాతలకి కూడా సెపరేట్ క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు అమ్మవారు శాకములతో కట్టిన వస్త్రం, మొత్తము వస్త్రాన్ని శాకములతో కట్టి ఉంది. అంటే ఆ కూరగాయలతో అమ్మవారి వస్త్రం తయారు చేసి శాకంబరిగా అలంకరించారు. మరి కన్నులారా తల్లిని గాంచి ఒక్కసారి ఆనందంగా ఉన్న తల్లిని మీరు నోరారా ఏదైనా కోరుకోగలచ్చు, ఏది కోరుకున్నా నెరవేరుతుంది. మరి ఈరోజు వచ్చే భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాద విక్రయాలు కూడా జరుగుతున్నాయి. కొంచెం ప్రశాంతంగా సంయమనంతో మరి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని మరి వాళ్ళు వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
అంటే ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు చాలా మంది అసౌకర్యంగా ఉందంటూ కూడా చాలా మంది చెప్తున్నారు. దాని మీద దృష్టి సారిస్తారా కొంచెం?
భక్తులకు ఎక్కడ అసౌకర్యం లేదు మేడం. మొత్తం 3 లైన్స్. మరి సర్వదర్శనం 50 రూపాయలు, 100 రూపాయలు ఒకే లైన్ పెట్టినాం. పెట్టి 100 రూపాయల దర్శనం స్ట్రైట్గా వెళ్ళి వస్తుంది. అక్కడ విఐపీలు, దాతలు విఐపీలకు అక్కడ పెట్టాం, అది స్పెషల్గా వస్తుంది. జనరల్ పబ్లిక్ వెళ్ళిపోతున్నారు. ఒక్క 10 నిమిషాలు ఆగితే వాళ్ళు మనసు ప్రశాంతమై ఎవరికి వాళ్ళకి లైన్ ఫ్రీగా వెళ్తూ ఉంటారు.
అంటే అమ్మ ఇక్కడ నాకు కొంతమంది చెప్పినది వాస్తవం అంటే మీరు చెప్పాలి వాళ్ళకి. ఏంటంటే మీరు ఏదైతే అక్కడ కొబ్బరికాయలు ఒడిబియ్యం అమ్మడానికి టెండర్స్ ఇచ్చారో అక్కడ ధరలకు మించి ఇస్తున్నారు. ఒక కొబ్బరికాయ ఒడిబియ్యం 2 గాజులు బియ్యం కల్పించేది 450 400 అమ్ముతున్నారు. దానికి అంత కాస్ట్ ఉంటుందా? ఆలయాల్లో ఇట్లా బిజినెస్ చేస్తున్నారు, ఈఓ గారి దృష్టికి తీసుకెళ్ళండి అని మాకు చెప్పారు చాలా మంది.
లే తప్పకుండా అమ్మ, అట్లా చేయనీయం మేము. ఆల్రెడీ మేము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మా స్టాఫ్ని పంపిస్తాను. అటువంటిది ఏం లేదు. ఎదివరకు ఎట్లా అయితే రేట్లు పెట్టామో ఆ రేట్ల ప్రకారమే చేయాలి. దాతలకి చక్కగా ప్రత్యేకమైన దర్శనము. ఇప్పుడు వెళ్ళిపోయే ఎగ్జిట్లో చూడండి ఎంత ఈజీగా ప్రశాంతంగా వెళ్తున్నారో భక్తులు. అంటే ఇక్కడ వీళ్ళు 100 రూపాయలు వీళ్ళు కలిస్తే డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా 100 రూపాయలు విఐపీల దర్శనం ఇటుంది, వీళ్ళు ఇట్లా ఎగ్జిట్ ఇటు చక్కగా వెళ్తున్నారు ఫ్రీగా. ఎవరికి వాళ్ళు వెళ్ళి ప్రసాదాలు తీసుకొని వెళ్తున్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే ఇక్కడ ఆలయ అభివృద్ధి కూడా జరుగుతుంది. రాను రాను అమ్మవారి చుట్టూ గిరి ప్రదక్షిణ జరగబోతుంది. చెప్పుకుంటే తెలంగాణలోనే భద్రకాళి అమ్మవారి ఆలయం అంటేనే అంగరంగ వైభవంగా వైభవపేతంగా ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయాలి. అరుణాచలం తర్వాత అరుణాచలం కంటే ధీటుగా కూడా ఇక్కడ అమ్మవారికి గిరి ప్రదక్షిణ జరుగుతుంది అనేది ఒక నమ్మకం ఉంది. అది ఖచ్చితంగా అవుతుంది అంటారా?
తప్పకుండా అమ్మ, గిరి ప్రదక్షిణ, భద్రమ్మ గుట్ట గిరి ప్రదక్షిణ తప్పకుండా జరుగుతుంది అని ఆ తల్లి ఆశీస్సుల ప్రకారమే జరుగుతుంది. మరి దానికి ఏర్పాట్ల భాగంగా శ్రీమతి కొండా సురేఖ మేడం గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారైనా వారు ఇక్కడికి రావడం జరిగింది, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు కూడా ఈ యొక్క ఏర్పాట్ల భాగంగా వారు ప్రతిక్షణం మాట్లాడుతూ ఉన్నారు. వారు అతి త్వరలో ఇప్పుడు మీటింగ్కి వెళ్ళారు, వచ్చేస్తారు. ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమం జరగడానికి వెనుక పెద్దల ఆశీస్సులు ఉన్నాయి కనుక ఈ డెవలప్మెంట్లో భాగంగా కూడా మనం అమ్మవారి కోసం చేస్తే అమ్మవారు ఈ ప్రజలందరికీ చేస్తుంది. ఇది ఎవరి స్వార్థం కాదు కాబట్టి అంతే, అది మాత్రం కరెక్ట్.
అమ్మనే చేయించుకుంటుందంటారా?
భద్రకాళి అమ్మ ఆ తల్లి ఎట్లా నిర్ణయమో అట్లా జరుగుతోంది. ఇక్కడ ఆ చైతన్యం, భద్రకాళి అమ్మ చైతన్యం నడుస్తోంది. కనుక మనం ఎప్పుడైనా భగవంతుడికి సరెండర్ అయి ఉంటే ఆ అమ్మ ఆశీస్సులతో ఉంటాం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆవేశ కావేశ కోపాలు లేకుండా ప్రేమతో, ఆనందంతో, ప్రతి వారి పట్ల ప్రేమతో మనం ఉంటే నిజంగా సృష్టి అంతా కూడా ఆనందమయమవుతుంది, ప్రేమతత్వంతో నిండుతుంది. అందరూ సంతోషంగా ఉండాలనే కదా మన కోరిక. అది
అంటే ఈరోజు ఎంతమంది మీ అంచనా ప్రకారం అమ్మవారిని దర్శించుకొని ఉన్నారు?
దాదాపు 60,000 మెంబర్స్ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రాత్రి దాకా అవుతుంది.
అంటే ఈరోజు చేసినటువంటి అలంకరణ మళ్ళీ రేపొద్దున భోజనాలు అమ్మవారి ప్రసాదంగా భక్తులు పంచనున్నారు. అంటే అది ఏ సమయంలో ఉంటుంది భక్తుల కోసం?
రేపు మార్నింగ్ వీళ్ళు ఎప్పుడైతే తీస్తారో అయ్యగారులు మనకి టైం ఇస్తారు. ఆ టైం ఇచ్చిన దాన్ని బట్టి ఎవరైనా ఇంకా దర్శనం చేసుకొని వాళ్ళు ఉంటే పొద్దున్నే వచ్చి చేసుకుంటారు. అప్పటి నుంచి 10 లోపు మళ్ళా
దర్శనం చేసుకోవచ్చు. భోజనం ప్రసాదం తీసుకోవాలంటే సాయంత్రం అంటారా?
కూరగాయలు ప్రసాదం
ఇంకా
ఈరోజు రాత్రి నుంచే బయటవన్నీ తీసేస్తారు. రేపు ఉదయం అమ్మవారి దగ్గర నుంచి కలిస్తారు.
విన్నారు కదా ఇక్కడ,
శాకంబరిగా ఉన్న భద్రకాళి తల్లికి మనం ప్రేమపూర్వకంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని దండం పెట్టుకోండి. ఏం ఆలోచించొద్దు, ఏం కావాలో అమ్మను కోరుకోండి, అంతా మంచి జరుగుతుందని చెప్తున్నాం.
ఈ రోజు దాదాపు 60,000 మంది పైన ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఉన్నారు. ఏదైతే అమ్మవారికి కూరగాయలు శాకాంబరి అమ్మవారి రూపంగా ఈ రోజు దర్శనం ఇవ్వనున్నారు. తదనంతరం ఆ కూరగాయలని ఇక్కడ ప్రసాద రూపంలో భక్తులకైతే రేపు భోజనంలో ఇక్కడ అన్నదానం చేయనున్నారు. అలానే ఇక్కడ వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఉంటాయి అని చెప్పి ఏర్పాట్లు చేయడం జరిగింది అన్నారు. మీ దృష్టిలో ఏమన్నా ఇక్కడ సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీరి ఆలయ అధికారుల దృష్టికి కానివ్వండి, ఈవో దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తాము. నిరంతరం మీ సేవలో ఉంటుంది మీ RNTV. Keep watching.